నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో పోలింగ్ ఏజెంట్లకు అవగాహన సదస్సు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సర్కిల్ పోలీస్ కార్యాలయం నందు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ పి జగదీష్ ఆదేశాల మేరకు పోలింగ్ ఏజెంట్ల అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో election incharge D S P B Adinarayana మాట్లాడుతూ పోలింగ్ కేంద్రం వద్ద ఏజెంట్లు క్రమశిక్షణతో వ్యవహరించాలని, మద్యం సేవించిన వారిని పోలింగ్ కేంద్రంలోకి అనుమతించబోమని, కెమెరా, సెల్ ఫోన్ మరియు ఏ విధమైన ఎలక్ట్రానిక్ పరికరాలను లోనికి అనుమతించబోమని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు circle inspector V Janakiramaiah, Nidadavolu S I Pulapa Apparao, Samisragudem S I Ramesh, Undrajavaram S I Appalaraju, Peravali S I Murthy మరియు సర్కిల్ పోలీసులు, అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ ఏజెంట్లు పాల్గొన్నారు.
పార్టీ సభ్యులు మీకు ఆల్రెడీ మీటింగ్ ఇవ్వడం జ- ఆ, మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు మీటింగ్స్ అవి కండక్ట్ చేయడం కూడా జరిగింది. సో మీరు రాసుకున్న విధులు బాధ్యతలకి మా దగ్గర ఉన్న విధులు బాధ్యతలకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, అంతా ఒకటే. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుద్ది, మీకు ఏ ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఎవ్రీథింగ్ అన్ని కూడా మీకు ఒక రెండు నిమిషాల్లో స్టార్ట్ అవుద్ది. ఎవరన్నా మీ తాలూకా వాళ్ళు ఇంకా ఎవరైనా ఏజెంట్ ఉండిపోతే కాస్త వాళ్ళని కూడా రమ్మని చెప్తే త్వరగా మీటింగ్ స్టార్ట్ చేసుకుందాం. ఏజెన్సీకి సంబంధించి మనకి ఏదైనా ఇచ్చారా? పీడిఎఫ్ పీడిఎఫ్ ఏదైనా ఇచ్చారా? ఐడియా చెప్తారు. ఆ, మీరు ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత మీకు రాజమండ్రి ఎంట్రన్స్ లోనే గైట్ కాలేజ్ దగ్గర ఎక్కడ మీకు పార్కింగ్ ఇస్తారు. అక్కడ మీ వెహికల్స్, మీ ఓన్ వెహికల్స్ అన్ని కూడా అక్కడే పార్కింగ్ చేసి.
ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది కదా, ఆల్రెడీ అవి ప్రెస్లో కూడా వచ్చింది, అందరు కూడా పెట్టుకున్నారు. మీరు ఫ్రీక్వెంట్గా ఉంటాయి బస్సెస్, తిరుగుతూ ఉంటాయి. తెల్లవారి మేము నాలుగు గంటలకు అక్కడే ఉంటాము. ఆ, తెల్లవారి నుంచి మీరు సిక్స్కి వచ్చేవాళ్ళు ఉండొచ్చు అనుకుంటా. ఆ, మేము ఫోర్కు ఉంటాం, అందరం కూడా ఫోర్కు ఉంటాం. మా స్టాఫ్ మేమంతా కూడా. మీకు ఫ్రీక్వెంట్గా బస్సు వస్తుంటాయి, ఆ బస్సులో కూర్చుంటారు నేరుగా. ఆ బస్సు మనకి అందరికీ తెలుసు, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఒకటి ఉంటుంది. మందైతే ఎన్టీఆర్ ఆడిటోరియంలో మంది ఉంటుంది, ఓకేనా? గోపాల్ నగరం పైన ఉంటుంది, నిడదవోలు కింద ఉంటుంది. స్ట్రైట్గా మీరు నేరుగా రావటం, అక్కడ మెటల్ డిటెక్టర్స్లో చెక్ చేస్తారు, నేరుగా లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళి కౌంటింగ్ జరుగుతూ ఉంటుంది. అలాగే బ్యాలెట్కి బ్యాలెట్ కౌంటింగ్ రెండు కౌంటర్స్ పెట్టడం జరిగింది. అంటే ఇంకా పెరిగితే కావాలంటే ఇంకోటి కూడా ఎక్స్టెండ్ చేస్తారు. బట్ ఇప్పుడైతే యాజ్ ఆ నవ్ అయితే రెండు ఉంటాయి. ఈవీఎంస్ ఇది జరుగుతుంది.
ఆ తర్వాత ఇది ఫస్ట్ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది, అది కోఆపరేట్ చేయాలి. బస్సు ఎక్కే రావాలా, మళ్ళీ మీరు అగైన్ మిమ్మల్ని మీ పాయింట్కి బస్సు తీసుకెళ్తా ఉంటుంది. దానికోసం త్రీ బస్సెస్ ఫోర్ బస్సెస్ పెట్టున్నారు. సఫిషియెంట్ గానే ట్రిప్స్ చేస్తూ ఉంటారు. అంటే వెయిటింగ్ ఏముండదు, బస్సు నిండాలా అనేది ఏముండదు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు బస్సు క్యాచ్ చేసుకుని వెళ్ళిపోవాలి. మెయిన్ ఎంట్రన్స్ లో కూడా వాళ్ళ చెకింగ్ ఉంటుంది. ఏ ఏకేఎన్యూలో మెయిన్ ఎంట్రన్స్ లో చెకింగ్ ఉంటుంది. మీరు అక్కడ కూడా ఒకసారి జరుగుద్ది. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము చెక్ చేసినప్పుడు అటువంటి ఏదైనా వస్తే వాళ్ళని రిటర్న్ చేయటం జరుగుద్ది. కాబట్టి ఎవరికైనా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటే దయ ఉంచి రావద్దు, ఓకేనా? ఆ, ఎందుకంటే బ్రీత్ అయిన స్పీడ్ చెక్ చేయటం, వాడు ఏమైనా తాగి గిగి ఉన్నట్టయితే వాళ్ళని మళ్ళీ రిటర్న్ చేయటం, అదంతా న్యూసెన్స్ లేకుండా డెఫినెట్గా ఎవరు కూడా డ్రంకార్డు రావద్దు దయ ఉంచి. These are the important points. మీరు అవన్నీ నోట్ చేసుకోవాల్సింది చేసుకొని ఇచ్చేస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాము. చేయాల్సిన పని లేదు.
అవును, అంటే మరి
ఎవరికైనా ఆలోచన ఉంటే అసలు ఆలోచనే మన రా మనకు రాకూడదు. అది వచ్చిందంటేనే ఆటోమేటిక్ గా బీపీ అనేది పెరగటం తగ్గటం ఏదో ఒకటి జరుగుతుంది. ఆలోచన రాకుండా హ్యాపీగా పోయి కూర్చోండి.
అవును,
మంచిగా అరేంజ్మెంట్స్ బాగున్నాయి, హ్యాపీగా కూర్చోండి, చూస్తా ఉండండి. ఎట్లుంటే జరుగుతుంది. కానీ బీపీ పెంచుకోవాల్సిందే, తగ్గించుకోవాలి.
ఆ ఆ పరిస్థితిలో బయటికి బయ బయటికి వెళ్ళటం కోసమేనండి, అంతకనే లేదు.
ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే డెఫినెట్ గా ఆఫీసర్స్ ఇమీడియట్ గా ఇన్వాల్వ్ అవుతారు. మీకు సబ్స్టిట్యూట్ క్యారీ చేయండి, ఓకే. తర్వాత మీకు ఆర్ఓ గారు ఇచ్చిన ఐడి కార్డు ఉంది, ఐడి కార్డు, ఆధార్.
అవునండి.